నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో లతా మంగేష్కర్ జయంతి సందర్భంగా పాటల పోటీలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని రైల్వే ఇన్స్టిట్యూట్లో బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం భారతరత్న లతా మంగేష్కర్ తొంభై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాటల పోటీలు నిర్వహించారు. పలువురు యువతి యువకులు, చిన్నారులు పాటల పోటీల్లో పాల్గొన్నారు. ముందుగా ఉదయం railway diesel shed senior D M Pramod మరియు పద్మశ్రీ బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్ గుత్తి సభ్యులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు పాడిన పాటలందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పద్మశ్రీ శ్రీ బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్ గుత్తి ప్రెసిడెంట్ మల్లికార్జున, సెక్రటరీ డాక్టర్ శాంతిప్రియ, ఆర్గనైజింగ్ సెక్రటరీ గుత్తికోట విజయభాస్కర్, ఉపాధ్యక్షులు జ్ఞానశేఖర్, సభ్యులు జెమిని సురేష్, ఇన్స్టిట్యూట్ సెక్రటరీ రవికుమార్, గాయకులు నాగరాజు, సుధాకర్ బాబు, జాఫర్, శ్రీదేవి, రసూల్, బాలమురళి, చలపతితో పాటు దాదాపుగా ఇరవై మంది గాయకులు పాల్గొన్నారు.
దయచేసి ఇంకా ఆ, ఇక్కడ నివాళులు అర్పించిన వాళ్ళతో కూడా స్టేజ్ వేదిక కిందికి వెళ్ళిపోతే మన ఈనాటి ముఖ్య అతిథి సీనియర్ డిఎంఈ గారు రెండు నిమిషాలు మనకి ఒక సందేశాన్ని వినిపిస్తారు.
దయచేసి కళాకారులు వేదిక వేదిక మా
దయచేసి సురేష్, జెమిని సురేష్ గారు, మా vice president S P Basu cultural association Vijayabhaskar గారు, గుత్తి సంరక్షణ కోట సంరక్షణ సమితి అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు.
జగదీష్ సురేష్ welcome sir.
మళ్ళీ ఓకే, thank you. దయచేసి అందరూ మీ మీ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
సందర్భంగా ఈ ఈవెంట్ ఏదైతే ఆర్గనైజ్ చేశారో ఇది మనందరి మనోల్లాసం కోసం, అలానే క్లాసికల్ కేటగిరీలో మనకున్న ఆ, మ్యూ క్లాసికల్ మ్యూజిక్ కానీ, క్లాసికల్ సాంగ్స్ కానీ, వాటన్నిటిని వాటికి ఆ, ఉండే ఆదరణను ఎంతో పెంపొందించడం కోసం వీళ్ళు ఆ, ఈ కమిటీ వాళ్ళు తీసుకున్న ఆ, బాలసుబ్రహ్మణ్యం అసోసియేషన్, కల్చరల్ అసోసియేషన్ తీసుకున్న దీనికి మా వరకు సహాయం మేము చేశాము. కానీ ఈ ఇనిషియేటివ్కి వీళ్లకు ధన్యవాదాలు తెలపాలి.
Thank you sir, thank you very much sir, thank you.
సో the ఆ, ఇలాంటి ఈవెంట్స్ వల్ల ఎంతోమంది మా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో మా ఉల్లాసం, ఆ, మనో ఉత్తేజం కలుగుతుంది. ఇలాగా ఇలాంటి ఈవెంట్స్ని మీరు మళ్ళీ ఫ్యూచర్లో కూడా వేరే వేరే నిర్వహించాలని వాటికి కావాల్సిన ఆ, స- సహాయకారాలు మేము అందిస్తాం.
మా సీనియర్ డిఎంఈ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు.
Thank you sir, thank you sir.
ఆయన encourage.
Okay sir.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం తో భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు.
तेरी मेरी निंदिया जागे सारी रहना, तेरे मेरे नैना जागे सारी रहना, तेरे मेरे नैना।
महकी हवाएं उड़ता चल लट घुंघराले काली बादल। महकी हवाएं उड़ता चल लट घुंघराले काली बादल। ये अधरों से छलक न जाए यौवन रस अंगूरी। ओ आके तेरी बाहों में हर शाम लगे सिंदूरी।